Srikanth.
కోటలో ఇప్పుడు కోటలో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో.
వెనుకల బాయ్
బాబు బాక్స్ ఇటు తిప్పది, మీకు చెవులకి వినపడుతున్నా.
అందరూ మెయిన్ దాతలకు విరాళాలు ఇచ్చిన దాతలకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ గౌరవనీయులు మంగళి మురళీమోహన్ గారు, జి సింగవరం, గోపాల సింగవరం 2000 ధన్యవాదాలు.
బాక్స్ ఇటు తిప్పు, ఇటు తిప్పాయా?
కేఎస్ పవర్ 1000 రూపాయలు ఇచ్చారు. పెలగల వలీ సాహెబ్ కొడుకు రఫీ 2000 రూపాయలు. అరిగిలి చిన్నరాములు కుమారుడు అరిగిలి లోకేష్ డోజర్ కొత్తగా తెచ్చినాడు, 2000 ఇచ్చినాడు. రాజోలి మెకానిక్ 1000 రూపాయలు. గాదపాడు సర్పంచ్ భూషణ 1000 రూపాయలు. దాతలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవి ఎవరైనా ఉంటే ముందరికి వస్తే వాళ్ళ పేరు రాసుకుంటాం. సభలో సాయంత్రం బహుమతి ప్రదానంలో కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఎద్దుల వారికి దావ ఖర్చుల నిమిత్తమై ఎవరైనా ఉంటే కూడా రావచ్చు.
హలో, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 59 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మంగళి నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిల్లి మండలము, నంద్యాల జిల్లా వాస్తవుల చేత పోటీలో ఉన్నాయి.
పక్కన మళ్ళా Bulls rider Srikanth.
వచ్చే రౌండ్ రెండవ రౌండ్.
సరిపోతాయి 4 1 5.
పిఆర్ పల్లి
ఒకటి కాదు
లెఫ్ట్ సైడ్ గిత్త పేరేమో వీరభద్ర, కుడివైపున గిత్త పేరేమో Bhadra. Left side Veerabhadra, right side Bhadra.
Veerabhadra
డ్రాలో తదుపరి జత అయినటువంటి డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దొడ్డికాడు తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. మంచి కాంపిటీషన్ జత, ఈ పూటకు చివరి జతగా వస్తున్నటువంటి జత డ్రాలో 6వ జత. రెండవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నారు పిఆర్ పల్లి మంగళి నాగయ్య. పిఆర్ పల్లి అంటే అప్పుడు పిఆర్ పల్లి అంటే షార్ట్ కట్ లో పేరు అది. అప్పుడు పాశం ఎక్కువ తింటున్నారంట. పాశం రంగారెడ్డిపల్లి షార్ట్ కట్ లో పిఆర్ పల్లి అని పిలుస్తున్నారు ఇప్పుడు.
అన్నా ప్రైజ్ పేమెంట్ ఎంత? 50,000 బ్రో. మొదటి బహుమతి 50.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 11 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు మంగళి నాగయ్య, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలమా, నంద్యాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ మూడవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి.
Bulls rider, bulls rider,
Bulls
left side గిత్త పేరేమో Veerabhadra,
rider
rider bulls
right side లాగుతున్నటువంటి గిత్త భద్ర నామకరణం చేయడం జరిగింది.
Srikanth
Bulls rider YouTube Srikanth live.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
80 అడుగులకు ఓపారు ఆడుతున్నాయి.
వేగాన్ని పెంచుకోవాలా, వేగం మందకోడిగా ఉంది.
కదా తాత.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో 9 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు మంగళి నాగయ్య, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలమా, నంద్యాల జిల్లా వాస్తల జత పోటీలో ఉన్నాయి.
వీరభద్ర వీరభద్ర భద్ర.
మొదటి బహుమతిగా 50,000, రెండవ బహుమతిగా 40,000, మూడవ బహుమతిగా 30,000, నాలుగవ బహుమతిగా 20,000, ఐదవ బహుమతిగా 15,000, ఆరో బహుమతిగా 12,000, ఏడవ బహుమతిగా 10,000, ఎనిమిదవ బహుమతిగా 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది.
జనాల స్పందన, విజిల్లు, కేకలు, చప్పట్లు. నువ్వా నిన్న హైల పైల. డ్రాలో తదుపరి వారు గౌరవనీయులు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దొడ్డికాటి తిరుమలేష్ గారు, ఒల్పూరు గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
బార్డర్ లైన్ గమనించాలి రథ సారథులు.
అఖిల భారత ఒంగోలు జాతి నియమ నిబంధనల మేరకు కాడి తెగిన, గొలుసు తెగిన, రాడ్డు విరిగిన అదనపు సమయము ఇవ్వబడదు. ఈ మీకు ఫస్ట్ విజిలేసిన సమయమే.
అను ఓనా
కేకలు కేకలు
అనా కొంచెం వెనక్కి జరగాలనా?
అందరు వెనక్కి జరగాలి.
ఏమన్నా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా నిమిషము 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 28 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. ఆహాహా, Bhadra right side, Veerabhadra left side. జనాల స్పందన, విజిల్లు, కేకలు, చప్పట్లు.
అన్నా.
PR పల్లి మంగళ నాగయ్య, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
రే
ఏ బాబు రే, ఏ జరుగుతారా రాయతోటి అవుతున్నావు? జరుగుతారా రాయతోటి కొట్టాలి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా నిమిషము 7 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు మంగళ నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిల్లి మండలము, నంద్యాల జిల్లా వాస్తవ జత. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
రాలేదు రాలేదు అన్నా, అడ్డం జరగనా, సిగ్నల్ వస్తలేదన్నా.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. 20 నిమిషాల కాల వ్యవధి.
ఇది కాక ఒక జత ఉంది కదా భోజనానికి, మళ్ళీ విరామం, మళ్ళీ 3:30కు స్టార్ట్ అంట.
ఆరవ రౌండ్ మందకోడిగా మారింది.
అట్రాక్షన్ అంటే కొంచెం
వేగాన్ని పెంచుకోవాలా.
తీస్తున్నా.
ఏడొస్తుంది.
ఏం ఆయన ఇష్టం చేయరెడ్డి
బాబు జనానే తీస్తలేడు వాడు. జయరెడ్డి ఎన్నిసార్లు చెప్పినా తీస్తలేవు.
మందింది ఆ మనిషినేది.
డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. గౌరవనీయులు దొడ్డికాడి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలము, నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత చూద్దాం.
లైవ్ అంటే పెట్టినావా? లైవ్ వస్తలేరు.
యా ఛానల్ ఇది?
Bulls rider Srikanth.
ఆరవ రౌండ్ మందకోడిగా మారింది. వేగాన్ని పెంచుకోవాలా, వేగవంతమైనటువంటి పోరాటం చేయాలి. మరి
జర్మన్ బాయ్ ఇక్కడ వస్తుంది.
ఒకసారి ఆ సెంటర్ పెట్టి రౌండ్ తిప్పితే
ముందు గమనించాలి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా ఆరవ రౌండ్లో 2 నిమిషాల 7 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
అన్నా అను
మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. గౌరవనీయులు ఎం మంగళ నాగయ్య PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
బండి నువ్వే నీకు
ఆహాహా. హలో. రెండవ స్థానములో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 77 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండు ఏడవ రౌండు.
రెడీ ఓ రెడీ రెడీ.
సమయము 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండు ఏడవ రౌండు.
750.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 7వ రౌండ్లో మిత్రమా నిమిషము 48 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మీరు ఇప్పుడు వచ్చే రౌండ్లో 86 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము 4 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 86 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఫస్ట్ కాజా హుషారు ఉండేది ఫస్ట్.
డాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి, లేటు చేయరాదు.
PR పల్లి రెడ్ మిర్చి పఠాన్.
సమయము ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్ల చివరికి వెళ్ళిపోతాయి. మళ్ళా ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, ఇటు తిప్పాలా. 77 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రాజోలి బండంటే అషామాషి కాలో.
ఊకే ఎందుకు కొడతారు మీరు?
డ్రాల తదుపరి వారు సిద్ధంగా రావాలి.
కట్ట తీసుకొని కట్ట దండ పెట్టి కొడితే.
సమయము 2 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్.
ఇప్పుడు ఈ 100 దాటితే, 100 దాటితే
దాటినా యువతలకు వచ్చి పోదాంగా.
అట్లా ఇప్పుడు ఈడ మూడో స్థానం వస్తుంది దాటితే. మూడో వస్తే
యువతలు పోయి మళ్ళీ ఇక్కడ తిరగాలంగా.
రెండో స్థానానికి అది. రెండో స్థానానికి అది.
మూడో స్థానంలో ఉంది.
మైకు కరెంట్ పోయిందా? మూడో స్థానంలో ఉండాలంటే ఇప్పుడు 100 ఫీట్లు దాటాలి.
ఈడకి రావాలా? ఈడ 70.
ఈ రెండు డబ్బాలు దాటితే మూడో స్థానంలో అవుతుంది.
హలో,
4K quality.
ఏందిరా?
ఓ అంటే
ఆఖరి 40 సెకండ్లు,
40 సెకండ్లు అంటే అంతే.
30 సెకండ్లు,
దాట
అనుకుంటే ఈడకి వస్తాయి.
ఆఖరి సమయము
ఎంతనే వచ్చినాయి. టైం ఏడుందిరా?
20 సెకండ్లు,
78 రావాలి.
ఆఖరి 15 సెకండ్లు,
పోతుంది ఇట్లా
రావాలా?
దీని తర్వాత
ఆఖరి 10 సెకండ్లు.
రావాలి, అది ఆగకూడదు ఇంకా రావాలి. కదిలే తలకల్లా అయిపోయా.
రెడీ రెడీ
ట్రాక్టర్ రావాలి.
చాలు అనుకంటే నువ్వు నా మనవనికి.
దీని తర్వాత కాడే రావాలి.
అనా.
హలో, ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మంగళి నాగయ్య గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 8 రౌండ్లు పూర్తి చేసి 71 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగారు. అనగా వారు లాగిన మొత్తము దూరము 2071 అడుగు .6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి లాగిన 5 జతల్లో 3వ స్థానంలో కొనసాగుతున్నారు.
మూడో స్థానం.